హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రాగి ఉప్మా చేస్తున్నా. ఈ కప్పుతోటైతే ఒక్క ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నా, ఒక కప్పు రాగి పిండి తీసుకున్నా. ఇప్పుడు దీన్ని మనం మంచిగా కలుపుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్. ఇప్పుడు కలిపింది ఉంది కదా, అందులో వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం మంచిగా వేయించుకోవాలి. ఇగో ఏగిపోయిందండి మంచిగా. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఇప్పుడు మంచిగా వేగిపోయింది. కొంచెం సాల్ట్. ఇప్పుడు మనం ఆరు కప్పుల వాటర్ తీసుకోవాలి. కొలిసి పోసుకున్న వాటర్ ఇది. ఆరు కప్పుల వాటర్, రెండు కప్పుల, ఒక కప్పు ఉప్మా రవ్వ, ఒక కప్పు రాగి పిండికి ఆరు కప్పుల వాటర్. ఇప్పుడు దీన్ని మరగనివ్వాలి. ఇప్పుడు ఇది చూడండి మంచిగా మరిగింది. ఇప్పుడు మనం దీనిలో ఇది ఈ ఉప్మా రవ్వ వేసుకుందామండి. ఇప్పుడు మంచిగా మంచిగా కలుపుకోవాలి. వేడి వేడి రాగి ఉప్మా రెడీ. దీని మీద చల్ల చారు వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. చారు పోసుకొని దీంట్లో పోసుకొని ఇప్పుడు తినేసేయాలండి, సూపర్ ఉంటుంది.